ఈ దేశానికి దిశా నిర్దేశం చేసినటువంటి ఒక మహా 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 ప్రపంచ మేధావి. అంటే ఆయన కేవలం దళిత కులాల్లో అంటరాని కులాలు పుడితే మాత్రం ఆయన మే- మేధావి కాకుండా పోతాడా? అంటే మేధావులంతా అగ్ర కులాల్లో పుడతారా ఏంటి? సో ఆయన ఏమన్నాడు? అంబేద్కర్ అంబేద్కర్ ఇది ఫ్యాషన్ అయిపోయింది అంబేద్కర్ అనే మాట అనేది. అంబేద్కర్ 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 అంటారు, ఎన్నిసార్లు అంటారు వీళ్ళు. అలా అనే బదులు ఒక ఏడు సార్లు దేవుడిని స్మరించుకుంటే స్వర్గానికి వెళ్తారు కదా, ఏ- ఏ- ఏడు పునరు జరుగుతాయి కదా అన్నాడు. అదేంటండి అది? అంటే ఇప్పుడు మన భారతదేశం దేవుడి ప్రకారం పోతుందా, రాజ్యాంగం భారత రాజ్యాంగం ప్రకారం నడుస్తుందా? ఈ ఈ దేశం భారతదేశానికి స్వాతంత్రం రాకముందు ఒక ఎత్తు అయితే, భారతదేశానికి స్వాతంత్రం వచ్చిన తర్వాత ఒక ఎత్తు. ఇందులో చాలా మంది అనుకుంటారు, ఏమనుకుంటున్నారంటే ఈరోజు అంబేద్కర్ గారి పేరు చెప్తే చాలా మంది ఏమనుకుంటున్నారంటే అంతా అంటే మన ఒక్క సైదాపురం మనలాగే కాదు, ప్రతి ఒక్కళ్ళు ఏమనుకుంటున్నారు, అంబేద్కర్ అంటే కేవలం మాలమాదిగలు మాత్రం చేశాడు, మాలమాదిగలు మాత్రమే ఆయన వల్ల బెనిఫిట్ అవుతున్నారు అనుకుంటున్నారు. It is very very wrong. మాలమాదిగలు ఏంది అయ్యేది? ఈ దేశంలో ఆ, భారత రాజ్యాంగం రాకముందు మనుస్మృతి అనేది ఉంటుంది. ఆ మనుస్మృతి ఆ మనుస్మృతి ప్రకారమే ఈ భారతదేశం నడిచేది. ఆ మనుస్మృతిలో ఏమంటుంది? సనాతన ధర్మం అంటారు. ఈ సనాతన ధర్మం అంటే ఏంటి? సనాతన ధర్మం అంటే ఎవరికి చదువు లేదు, ఏమీ లేదు. అంటే సనాతన ధర్మం అంటే ఎంతసేపు పూజ చేసుకోవడం, అణిమణి ఉండడం, అంటరాని కులాలు ఉంటాయి. ఈ అంటరాని కులాలు ఉంటాయి సనాతన ధర్మంలో. దే గుళ్ళోకి ప్ర- ప్రవేశించరు కొంతమందిని అయితే. ఏమి దేవుడు అందరికీ ఒకటే.